మీ అపరాధముల చేత మీరు చచ్చిన వారై ఉండగా, అమ్మ చాలు చాలు, మీరు మీ అపరాధముల చేత మీ దోషముల చేత మీరు చచ్చిన వారై ఉండగా, డెడ్ ఇన్ సిన్, మీ అపరాధముల చేత మీరు, నువ్వు ఆ గుడికి వస్తున్నావు, సువార్త సభలకు వస్తున్నావు, నీ మారు మనసు అనుభవము, క్రీస్తులో మరణించిన డెడ్ ఇన్ సిన్ అనుభవం నీ జీవితంలో ఉన్నదా? అపరాధములకు నీ దోషములు నీ జీవితంలో మరణించిన అనుభవం నీ జీవితంలో ఉన్నదా? సిన్ అనగా missing the mark or missing the target. ఏది పాపము అంటే ఏదేదో పెద్ద పెద్ద పాపం చేసేస్తేనే పాపం అని అనుకుంటారు. Anything that is above Lord Jesus Christ. నీ జీవితంలో ఏదైనా దేవుని కన్నా ఎక్కువ ప్రాధాన్యత ఉన్నదైతే, దేవుని హృదయాన్ని నువ్వు గాయపరిచినట్లయితే, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరిచినట్లయితే, దేవునికి వ్యతిరేకంగా నువ్వు ఏది చేసినప్పటికీ కూడా నీ జీవితంలో పాపము. ఏదో పెద్ద పెద్ద పాపాలు చేస్తే పాపినైనా ప్రభు అని నేను అనుకుంటాను. చూడండి, సిన్, SIN. ఎస్కి ఎన్కి మధ్యలో ఏముంది? ఐ. నాకంతా తెలుసు. కొంతమంది యవనస్తులు అంటారు, తమ్ముడు ప్రియ చెల్లెమ్మ, నాకంతా తెలుసు, డాడీ మమ్మీ చెప్తే ఈ మధ్యనే ఫ్యాషన్ ఎక్కువైపోయింది. ఈవిడ ఈ మధ్యన అందరూ నేను చూస్తున్నాను, ఈ మధ్యన అక్కడ వేసిన బట్టలు వేసేస్తున్నారు, అక్కడ మాట్లాడిన మాటలు మాడుతున్నారు, అక్కడ చేసిన చేష్టలన్నీ చేస్తున్నారు. ఏం చెప్తున్నారు, ఏమంటున్నారు తమ్ముడు చెల్లెలు ఏమంటారు? అమ్మ నువ్వే, అమ్మ నువ్వేం చెప్పేది అంటే బాగానే ఉంటుంది. ఓయ్ ఏంటి అమ్మ చెల్లెమ్మ తమ్ముడు, నీ తల్లి నవమాసాలు కని మోసిన తల్లిని నువ్వు అని పిలుస్తున్నావు. 47 సంవత్సరాలు నాకు. మా నాన్నగారిని ఇట్లా కళ్ళు పెట్టి, నేను కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడలేదు ఇప్పుడు దాకా, కళ్ళల్లో కళ్ళు పెట్టి మాట్లాడలేదు. అమ్మ ప్రియ తమ్ముడు ప్రియ చెల్లెమ్మ, గౌరవిస్తున్నావని మీ తల్లిని తండ్రిని? కొంతమంది చెప్తారు, యవనస్తులు నాతో మాట్లాడి చెప్తారు, అన్నా మా తల్లి గురించి నీకు తెలియదు, మా తండ్రి గురించి నీకు, I don't care. నీ ఎటువంటి తల్లి అయినా ఎటువంటి తండ్రి అయినా నీ బాధ్యత క్రీస్తును నువ్వు అంగీకరించినట్లయితే, మారు మనసు అనుభవం నీ జీవితంలో ఉన్నట్లయితే, if you are dead in sin, నీ తల్లిని తండ్రిని సన్మానించుట నీ బాధ్యత. దేవుని వాక్యంలో చెప్పండి, తల్లిదండ్రులు సన్మానించిన వారు దీర్ఘాయుష్యులు ఉందవుదురు. తల్లిని గౌరవిస్తున్నావా? తండ్రులను కొట్టే కుమారులు నాకు తెలుసు. తల్లులు తండ్రులు కష్టపడి డొక్కాడక రెక్కాడక కూలి పని చేసుకొని ఫ్యాక్టరీలో పనిచేసి ఆకలేసినా ఆ దాహం వేసినా తాగకుండా పైసలు సమకూర్చి వీడిని చదివిస్తే వీడు పెద్దోడ ఏం చేస్తాడంటే తండ్రిని కొట్టేస్తున్నాడు. దేవుని వాక్యంలో ఉంది, తల్లిదండ్రులు గౌరవించకపోతే లోయ కాకులంట చెప్పండి పీకేస్తే ఏం పీకేస్తాయి? అది జాగ్రత్త సుమ. మారు మనసు అనుభవం. ఎవరు క్రీస్తునందు మృతులైన వాళ్ళు ధన్యులు.